Hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా అమ్మ చేసినటువంటి చేపల పులుసు మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకోసం చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే దానికోసం కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ చిన్నగా చాప్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న ఫిష్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దానిలో ఆనియన్స్, చిల్లీస్, టమాటోస్ దానిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత దానికి సరిపడినటువంటి ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు మళ్ళీ తర్వాత వేసుకోవాలన్నా వేసుకోలేము ఫ్రెండ్స్, కాబట్టి ముందుగానే సరిపడి చూసి వేసుకోండి. అలాగే సరిపడినటువంటి కారం కూడా నాన్ వెజ్లో అన్నాక కారం ఎక్కువే ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ అయ్యి లేకుండా బాగుంటుంది. అలాగే ఆయిల్, నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుంది కాబట్టి ఆయిల్ కూడా కొంచెం చూసుకొని వేసుకోండి మీకు సరిపడినంత. ఇవన్నీ వేసి ఫిష్ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అన్నిటికీ అన్ని ఫిష్ ముక్కలకు కూడా ఈ వేసిన మసాలా ఇవన్నీ కూడా మంచిగా పట్టేలాగా అంతా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకొని దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా ఫ్రెండ్స్, ఆ రసం బాగా పిండి ఆ రసం పోసుకోవాలి ఫ్రెండ్స్. అది ఎంతవరకు పోసుకోవాలంటే మనకి చేప ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. చేపల కూర పులుసుతో కలిపి ఉడికితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి ఆ వాటర్ కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. చేసుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టి మంచిగా ఫిష్ కర్రీ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగంటింది అనుకోండి అలా అంత బాగోదు, కాబట్టి చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. దీనిలో కొన్ని బెండకాయ ముక్కలు వేసుకుంటే అది టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఫ్రెండ్స్, కానీ చాలా బాగుంది. బెండకాయ ముక్కలు వేసుకుంటే ఫిష్ కర్రీ. ఈ బెండకాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిసేపు ఉడికించాలి ఫ్రెండ్స్.
బెండకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్గా చేసుకున్నది అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా చేసి పెట్టుకున్న దానికంటే ఫ్రెష్గా ఉన్నది టేస్ట్ స్మెల్ అది కొంచెం బాగా తెలుస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం గరిటతో కలపకూడదు ఫ్రెండ్స్. క్లాత్ పట్టుకొని ఆ బౌల్ని కొంచెం అటు ఇటు కుదుపుతూ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిసేపు ఉడికిన తర్వాత దానిలోకి కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర చల్లి కొద్దిసేపు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, లేకుంటే అడుగంటుతుంది. Please like, share and subscribe friends. అంతే ఫ్రెండ్స్, కర్రీ రెడీ.